ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వీఆర్ఏలకు ఊరట, వివిధ హోదాల్లో సర్దుబాటు. సాంకేతిక కారణాలతో ఇప్పటికీ వీఆర్ఏలుగా కొనసాగుతున్న నూట యాభై నాలుగు మందికి ప్రభుత్వం ఊరట కలిగించింది. వారిని వివిధ శాఖలోకి సర్దుబాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. విద్యార్హతల ఆధారంగా junior assistant, senior assistant, office subordinate హోదాల్లో సర్దుబాటు చేసి జిల్లాలు, శాఖలను కేటాయించింది. ఈ మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లు ఉత్తర్వులు ఇవ్వాలని ఆదేశాలిచ్చింది. స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి లక్షకు పెంపు. త్వరలో ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్లో వేతన జీవులకు ఊరట లభించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి ప్రస్తుతం సంవత్సరానికి యాభై వేలు ఉండగా ఆ మొత్తాన్ని లక్షకు పెంచనున్నట్లు తెలుస్తోంది. దీనిని క్లెయిమ్ చేసుకునేందుకు ఉద్యోగులు ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. పెన్షన్ అందుకునే మాజీ ఉద్యోగులకు కూడా ఈ స్టాండర్డ్ డిడక్షన్ వర్తిస్తుంది.